Praise the lord. అందరికి వందనాలు. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని సంగమా, దేవుని ప్రజలారా, ఈ విధంగా మీ ముందుకు రావటానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే, క్రైస్తవ సమాజము జరుపుకుంటున్నటువంటి ఆదివారపు ఆరాధన, ఆదివారపు ఆరాధన, పునరుత్థాన దినపు ఆరాధన. ఆరాధనలోని సారాంశం ఏమిటంటే, క్రైస్తవ సమాజము ఆదివారము ఆరాధనకు వచ్చి యేసు ప్రభు శరీరమును రక్తమును తీసుకోవటం జ్ఞాపకం చేసుకునేటప్పుడు మూడు పండుగలు జరుపుకుంటున్నారు. మూడు పండుగలు జరుపుకుంటున్నారు. ఒకటి, Yesukreesthu ప్రభువారు కన్య మరియ ద్వారా జన్మించినటువంటి పండగ, పుట్టినరోజు పండగ. రెండు, గుడ్ ఫ్రైడే. రెండు గుడ్ ఫ్రైడే, యేసు ప్రభువారు శిలువ మీదకి ఎక్కి ఎక్కినటువంటి పండగ. మూడు మూడు పునరుత్థాన దినము, ఈస్టర్ పండగ. ఈ మూడు పండుగలు ఆదివారము పునరుత్థాన దినము మనము కూడుకొని ప్రభు శరీరమును ప్రభు రక్తమును తీసుకునేటప్పుడు ఈ మూడు పండుగలను తలుసుకోకుండా మనకు ఆదివారం గడవట్లేదు. ఇది సంపూర్ణంగా వివరించగలిగినటువంటి వ్యక్తి అపోస్తులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు. వారి సంఘం పేరు Agape full gospel ministry, Agape సంపూర్ణ సువార్త సంఘము. ఈ పేరును ఈ పేరును కాస్తంత గేలి చేసినట్లు మాట్లాడారని నా చెవికి వచ్చింది. ఫుల్ గాస్పుల్ మినిస్ట్రీని పెట్టుకున్నారు కానీ సగం సగమే గాస్పుల్, సంపూర్ణ సువార్త సంఘం అని పెట్టుకున్నారు కానీ సగం సగమే సంఘము అన్నట్లు నన్ను ప్రేమిస్తున్నటువంటి ఆ మిత్రులు ఆ మాట అన్నట్టు నా చెవికి వచ్చింది. ఆ మిత్రుల కోసమే కాకపోయినా ఇంకా ఎవరికైనా ఇటువంటి ఆలోచన ఉంటే అర్థం చేసుకోండి.
సార్వత్రిక సంఘములో పరిశుద్ధ బైబిలు చెప్పినటువంటి విషయాలను వివరించిన వ్యక్తి అపోస్తులు డాక్టర్ అద్దంకి స్వామిదాస్ రంజిత్ ఓఫిర్ గారు. లేఖనాన్ని లేఖనముతో వివరించినటువంటి దైవ సేవకులు. నేను పొగట్లేదు, ఒకసారి ఆలోచించండి. లేఖనంలో ఇలాగూ రాయబడి ఉంది. లేఖనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేను అధ్యాయము మూడో వచనంలో ఇలాగ రాయబడి ఉంది. నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖన ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమును మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖన ప్రకారము మూడో దినమున లేపబడెను. లేఖన ప్రకారము మన పాపముల నిమిత్తము చనిపోయాడు, లేఖన ప్ర లేఖన ప్రకారము మూడో దినమున లేపబడ్డాడు, లేఖన ప్రకారము కన్యమరియ గర్భములో జన్మించాడు. ఈ మూడు పండుగలు వివరించి స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే రంజిత్ ఓఫీర్ గారు. అంత మాత్రమే కాదు, ఒక ప్రభు వల్ల విషయంలో క్లారిటీ, సంఘం ఎత్తబడటంలో క్లారిటీ, లేఖనం యొక్క మర్మము ఇప్పటంలో క్లారిటీ, స్పష్టమైనటువంటి సంపూర్ణంగా చెప్పగలిగినటువంటి సంఘం ఏదైనా ఉందా భూమి మీద అంటే అది ఒక సంఘము అగాపే సంపూర్ణ సువార్త సంఘము. పరిశీలించండి, పరీక్షించండి, కోపడకండి, బాధపడకండి. ఇది నిజమా కాదని గ్రహిస్తారని ప్రేమపూర్వకంగా ఈ విషయాలు మీకు తెలియచేస్తున్నాను. చూడండి, ఇంకా చివరి వరకు ఈ వీడియోని వీక్షించండి. ఈ వీడియోలో ఓఫిరయ్య గారు మాట్లాడినటువంటి చెప్పిన వాక్య సందేశం వినండి.
ఆ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. ఆయన మన కొరకు మరణించాలంటే ముందు అవతరించి ఉండాలి కదా, పుట్టి ఉండాలి కదా. ఆయన లేఖనముల ప్రకారము దావీదు వంశములో యూదా గోత్రములో బెత్లెహేమనే గ్రామములో కన్య గర్భాన లేఖనానుసారంగా పుట్టి ఉండకపోతే యజ్ఞమై మరణించేవాడు కాదు, అవకాశం లేదు. గనక యేసయ్య నా కొరకు మరణించావు నీకు స్తోత్రము అన్నప్పుడు దాని వెనక ఇంకో మాట ఉంది, ఏంటంటే మరణించడానికే నా కోసం పుట్టావు నీకు వందనాలు. గనక క్రిస్మస్ పండగ కూడా అయిపోయింది ప్రతి ఆదివారం. అవును, ఆయన మరణించాడు, పుట్టాడు అనే సంగతిని మనం బుధవారము గురువారము కాకుండా ఆదివారం ఎందుకు జ్ఞాపకం చేసుకొని స్తుతిస్తున్నాం అంటే, ఆయన మరణించి అలా ఉండిపోతే రక్షకుడు కాలేడు, దేవుని కుమారుడని నిరూపించబడలేడు. మన పాపములను క్షమించడానికి ఆయన సమర్థుడని, యోగ్యుడని నిరూపణ జరగదు. ఆయన తిరిగి లేవడం అత్యంత అవసరం. తిరిగి లేస్తేనే ఆయనలో ఆదాము బీజము లేదని నిరూపణ జరుగుతుంది. పాప మరణ నియమము లేదనే విషయం నిరూపితమవుతుంది. మరణాన్ని గెలిచి లేస్తేనే ఆయనలో జన్మ పాపము లేదనే విషయం రుజువు అవుతుంది. కనుక ఆయన మరణించి మళ్ళీ లేవకపోతే ఆయన కన్యకు పుట్టాడనే కథకు అర్థం లేదు, మన పాపముల కొరకు చనిపోయాడనే మాటకి అర్థము లేదు. చచ్చిపోయి సమాధిలోనే ఉండిపోతే పాపిగానే నిరూపించబడతాడు. మనుషులందరూ చచ్చిపోయి సమాధిలో ఉంటున్నారు, ఈయన కూడా సమాధిలో ఉన్నాడు. ఇక ఈయన స్పెషాలిటీ ఏమిటి? ఈయన కూడా పాపి అని నిరూపించబడుతుంది. గనక తాను పాపి కాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని నిరూపించుకోవడానికి ఆయన మూడవ దినమున మహిమ శరీరంతో తిరిగి లేచాడు. యేసు తిరిగి లేచినప్పుడే ఆయన యొక్క వర్జిన్ బర్త్, కన్య గర్భాన తాను పొందిన జన్మకు ఒక విలువ వచ్చింది. యేసు తిరిగి లేచినప్పుడే శిలువ మీద వ్రేలాడి ఆయన కార్చిన రక్తం పరిశుద్ధ రక్తమని, దేవుని రక్తమని రుజువు చేయబడింది. అందుచేత ఆయన పుట్టుకను, ఆయన మరణాన్ని మనం ఏ రోజు స్మరిస్తున్నామంటే ఆయన లేచిన దినాన స్మరిస్తున్నాం. అంటే ప్రతి ఆదివారం మనకు మూడు పండుగలు జరుగుతున్నాయి. యేసు పుట్టినందుకు ఆయన్ని ఆరాధిస్తున్నాము, మన కోసం మరణించినందుకు మనం ఆయన్ని ఆరాధిస్తున్నాం, మరణించి అలాగే ఉండిపోకుండా తిరిగి లేచినందుకు ఆయనను ఆరాధిస్తున్నాం. ఎవ్రీ సండే మనకు Christmas, Good Friday and Easter. ఇది రియల్ క్రిస్టియానిటీ. ఓఫిర్ మినిస్ట్రీస్ ఇదే పాటిస్తుంది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుండి. కనుక అంత ప్రాముఖ్యమైనది ఆదివారపు ఆరాధన. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఓకే, విన్నారు కదా. విన్న తర్వాత లేఖనము ప్రకారం Yesukreesthu ప్రభువారు దావీదు వంశంలో పుట్టి లేఖన ప్రకారం ఆయన మృతుడై కలువరి శిలువ మీదకెక్కి లేఖన ప్రకారము ఆయన చనిపోయి తిరిగి లేచి, ఆయన తిరిగి పునరుద్ధానుడు అవ్వకపోతే ఈ కార్యక్రమం అంతా వేస్ట్ అయిపోద్ది. ఆయన తిరిగి లేచి ఆయన కేఫాకు కనబడి, తర్వాత శిష్యులకు కనబడి, ఆయన లేఖన ప్రకారము ఆయన జీవించుచు ఈరోజు పరలోకానికి కొన కొనిపోబడి మళ్ళీ తిరిగి వస్తాడు. ఆ తిరిగి వచ్చే కార్యక్రమాన్ని వివరించింది కూడా ఈయనే ఓఫీర్ గారు. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు ఆలకించి నమ్మి గ్రహిస్తారని మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. లేఖనాన్ని, లేఖనం మీద ఉన్న పరిశుద్ధాత్మను లేఖనము లేఖనము వివరించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? లేఖనము టు లేఖనము వివరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భూమి మీద దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి ఆనాడు పౌలు భక్తుడు. ఆ పౌలు భక్తుడు కలిగిన దర్శనము నేడు అపోస్తలుడు, ప్రవక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారికి దేవుడు అప్పగించాడండి. కొంచెం ఓర్చుకొని అవునా కాదని ఆలోచించి దైవజ్ఞానం పొందాలని ఈ వీడియో వీక్షిస్తున్న వారందరికీ హృదయపూర్వకంగాను ప్రేమపూర్వకంగాను తెలియచేస్తున్నాను. ఆయన మీద కోపం ఉంటే తీసేసుకోండి, తీసేసుకొని అవునా కాదా అర్థం చేసుకోండి. చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో విషయాలు బయలుపరుస్తాడు. ఏమండి, యేసు ఒక్కడే, సంఘం ఒకటే, సత్యం ఒక్కటే. ఈ సత్యము బయలుపరచబడినప్పుడు అవునా కాదా అని ఆలోచించవలసిన బాధ్యత సార్వత్రిక సంఘం మీద ఉంది. ఖచ్చితంగా ఈ లేఖనం మీద ఉంది. ప్రణాళిక గ్రంథాలు చదవండి, ఎన్నో విషయాలు దేవుడు బయలుపరిచి ఉంచాడు. చాలామంది ప్రణాళిక గ్రంథాలు చదవరండి, మాకెందుకు లేదు ఆయన రాసింది అనుకుంటున్నారు. ఎందుకంటే అనుకోవటం, అలా అనుకుంటే ద్వేషం ఉన్నట్టే కదా, హృదయంలో ద్వేషం ఉన్నట్టే కదా. ద్వేషం ఉండకూడదు క్రైస్తవులకి. చదవండి, అవునా కాదా తెలుసుకోండి. కాదంటే కూడా దేనివల్ల కాదో కూడా మీరు దాని మీద స్పందించవచ్చు. అవునంటే లేఖనానుసారంగా ఉంటే ఒప్పుకుంటే మంచిది కదా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చదివి సత్యమును గ్రహిస్తారని నమ్మి నేను దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాను. God bless you.